ఎందుకు తీస్తాలే? ఎవరు ఈ కూడా పెట్టద్దానే?
ఏమంటే
ఏమహా కమిషనర్ కాదు, గిది కూడా పెట్టద్దా చెప్పు? ఇప్పుడు ఆయన సీతారాం ఏచూరి సార్ అనేట ఆయన చాలా పెద్ద మనిషి, ఆయనకు సంస్మరణ సభ పెడితే మీరు ఇట్లా తీసేసుడు కరెక్టేనా?
అది తీయకూడదు, మేము వదిలికి వెళ్ళిపోవాలి.
అంటే కేటీఆర్ గారు వస్తుండని చెప్పేసి తీసేస్తారా మీరు? కేటీఆర్ గారు ఫోటో ఉన్నదని తీసేస్తుర్రా, లేకపోతే సీతారాం ఏచూరి గారి మీద మీకు గౌరవం లేక తీసేస్తుర్రా?
వాళ్ళు ఆఫీస్
కమిషనర్ గారు ఎట్లా చెప్తారండి?
బట్టి కదా.
హలో, తీయకే ఎందుకు తీస్తారు మీరు? అయ్యి కేటీఆర్ బొమ్మ ఉన్నదని తీస్తుర్రా? ఇదేందన్నట్టు?
ఎన్ఫోర్స్మెంట్ మాకు లేదు, మా డ్యూటీ ఎన్ఫోర్స్మెంట్.
అట్లా కాదు, మేము ఎవరు చెప్పాలో చెప్తారు. కానీ ఇప్పుడు సీతారాం ఏచూరి గారు సార్ అనేటానికి చాలా పెద్ద మనిషి, ఆయనకి సంస్మరణ సభ జరుగుతుంది, పెట్టిల్లు, ఏం తప్పు ఉన్నది దాంట్లో?
అవును, పొద్దుగాలనే కాదు, పొద్దుటి నుంచి ఆపితే పొద్దుగాల నుంచి
ఇప్పుడు కేటీఆర్ గారు బొమ్మ ఉన్నదని మీరు తీస్తున్నది కరెక్ట్ కాదు. మీ ఆఫీసర్లకు చెప్పండి, అది వేరే అవుతుంది,
అదే ఓ ఇట్లా పక్కకు మా ఎన్ఫోర్స్మెంట్
వేరే అవుతుంది బాబు. నీ చెప్పేది నువ్వు, నీ డ్యూటీ.
నాకు కాదు, మాకు ఎన్ఫోర్స్మెంట్.
మేము చెప్తాం, ఆగు చెప్తాం.
రా.